హరి ఓం. నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారము. వికృత రూపములుగా కనిపించుచు గుర్రము, ఏనుగు మొదలైన అనేక రూపాలను ధరించినటువంటి మీకు నమస్కారము. నమో మహద్య క్షుల్లకేభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారము. అణిమ మహిమ మొదలైనటువంటి అష్టసిద్ధులు అనగా అణిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ, ఈ అష్టసిద్ధులు ఇవి కూడా మనకి అమ్మవారి సప్తశక్తిలో కనిపిస్తుంది. ఓం రథిభ్యో రథేభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా నమస్కారం. రథము ఎక్కిన వారి రూపంలోనూ రథము ఎక్కని వారి రూపంలోనూ ఉన్న నీకు నమస్కారము. ఈ శరీరం అనేది ఒక రథము. ఈ రథములో పరమాత్మ రూపంలో కొలువై ఉండేవాడు శివుడు అని అర్థము. రథము ఎక్కని వారంటే జన్మ పొందని వారు అని అర్థము. జన్మ లేని ఆత్మలకు జన్మ పొంది రథము అనగే ఈ శరీరం అనే రథంలో ఉన్నటువంటి మనుషులందరిలోనూ ఉండేవాడు ఆ రుద్రుడే. ఓం రథేభ్యో రథపతిభ్యచ్చ ఓ నమః. ఓ రుద్రులారా, రథ రూపంలో ఉన్న మరియు రథమునకు ప్రభువైన వాని రూపంలో ఉన్న నీకు నమస్కారము. నమ సేనానిభ్యచ్చవో సేనాభ్య సేనానిభ్యచ్చవో నమః. ఓ రుద్రులారా నమస్కారం. రథ, గజ, తురగ, పదాతి రూపంలో ఉన్న సేనానాయకుల రూపంలో ఉన్నటువంటి మీకు నమస్కారము. అలా మనలో ఉన్నటువంటి ఇంద్రియాలకన్నిటికీ అన్నింటినీ అధిపతి అయినటువంటి ఆ రుద్రులకు నమస్కారము.